శ్రీవాత్రే నమ సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల రాశి పడితాలని మనం ఈ రోజు విశ్లేషించుకోబోతున్నాం ద్వాదశ అన్నిటికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం చెప్పడం జరుగుతుంది మీ యొక్క సంపూర్ణ జాతకం ఇప్పుడు చెప్తున్నటువంటి వీడియో ద్వారా ఒక ముప్పై శాతం మాత్రమే కలుస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది బయటకు వస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కాని జ్యోతిష్యం జీవితం కాదు మీరు మీ మిమ్మల్ని నమ్మండి మీ యొక్క కులదేవాన్ని నమ్మండి ఇష్టదైవాన్ని నమ్మండి కార్యాచరణతో ముందుకు వెళ్ళండి జ్యోతిష్యం అనేది ఒక స్పీడ్ బ్రేకర్ లాగా మాత్రమే మీరు పడుతున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులకి ఒక ఉపశమనం మాత్రమే ఒక తప్పు నిర్ణయం ఆగిపోతుంది ఈ వీడియో చూడటం వల్ల ఆఖరి వరకు చూడండి వృషభ రాశి ఆరా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసుకుంటే వృషభ రాశి వారికి అందరికి కూడా నమస్కారం ఇది సాధారణ రాశి ఫలితం కాదు ఇది స్త్రీ పురుషుల ఉద్యోగ వ్యాపార యువత పెద్ద అందరికి వర్తించే వాస్తవ గ్రహ విశ్లేషణలు కూడా చెప్తున్నాయి ఈ వీడియో చివరి వరకు వెంటే ఎక్కువ ఎక్కడ నిలబడాలో ఎక్కడ ఖర్చు తగ్గించాలో అర్థమవుతుంది ఎక్కడ ఓర్పు పెడితే లాభం అవుతుంది స్పష్టమవుతుంది గురు భగవానుడు రెండవ స్థానంలో శని పదకొండులో రాహు పది కేతు నాలుగు శుక్రుడు వృషభంలో అంటే డబ్బు రావచ్చు పేరు రావచ్చు కానీ మనశ్శాంతి తక్కువ ఉంటుంది వృషభ రాశి పెట్టున్నారా ఇది బాగా గుర్తుపెట్టుకోండి వృషభ రాశికి ఈ నెల చిన్న చిన్న పరీక్షలు ఎదుర్కొనే అవకాశం వస్తుంది డబ్బు వస్తుంది కదా ఇంకొంచెం రిస్క్ తీసుకుందాం కదా ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది ఈ నెల అతి భద్రత విజయం అతి ఆశ చాలా నష్టాన్ని తీసుకొస్తుంది ఉద్యోగస్తులకి స్త్రీ ఇద్దరికి కూడా పని భారం పెరుగుతుంది పై అధికారం నుంచి బాగా ప్రెషర్ ఉంటుంది మీరు కోరుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ కానీ కానీ కొంచెం ఆలస్యం అవుతుంది కానీ సంకేతాలు మాత్రం ఈ నెల ఉంది మా మాస ద్వితీయంలో మీరు అధికారం దృష్టిలో పడతారు ఈ నెల జాబ్ మార్చకండి లేదా ఉన్న జాబ్ కాస్త పోతుంది ఉన్న చోటే స్థిరంగా నిలబడండి అది ప్రైవేట్ ఉద్యోగం లేదా ప్రభుత్వ ఉద్యోగం అయినా కూడా జాగ్రత్తగా ఉండండి ప్రభుత్వ ఉద్యోగంలో అసాంఘికమైనటువంటి కార్యక్రమాలకు పడితే మీ ఉద్యోగమే పోయే అవకాశాలు కూడా ఉన్నాయి సరే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం వాళ్ళు ఇంటర్వ్యూలు వస్తాయి నెగిటివ్ కాదు మంచి అవకాశాలు రాబోతున్నాయి గెట్ రెడీ ఆఫర్ లెటర్ ఇంకా ఇండస్ట్రీ కొత్త ఇండస్ట్రీ ఇండస్ట్రీ మార్పు కోసం లేదా నూతనమైనటువంటి ఇండస్ట్రీ టూర్ వెళ్ళడము మంచి మంచి మిషనరీస్ అంతా కూడా మార్చుకోవడం వ్యాపారంలో క్లాష్ ఫ్లో బాగా ఉంటుంది బాగా క్యాష్ ఫ్లో అనేది ఉంటుంది సర్వీస్ సెక్టర్ లో పరిభారం పెరుగుతుంది పాత కస్టమర్లు మళ్ళీ వస్తారు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఆలోచన చేయడం చేయండి కానీ ఇప్పుడు వద్దు తొందరపాటి ఈ నెల స్థిరత్వం గెలుస్తుంది కాబట్టి వేగం వద్దు ఆర్థికంగా పెట్టుబడులు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి ట్రేడింగ్ లో కూడా లాంగ్ టర్మ్ పెట్టండి షార్ట్ టర్మ్ ట్రేడింగ్ మొత్తం నెగిటివ్ వచ్చేస్తుంది కాబట్టి లోన్స్ ఈఎంఐ టైం కి కట్టండి ఈ నెల డబ్బును నిలబెట్టే నెల పెంచే నెల కాదు కాబట్టి జాగ్రత్తగా ఉంటుంది ఇంకా విదేశీయ చదువు ఉద్యోగం కోసం ఉన్నటువంటి వాళ్ళు అప్లికేషన్స్ ముందుకెళ్తాయి ఫైనల్ క్లియరెన్స్ ఆలస్యమైన ఇరవై తారీఖు తర్వాత కొంచెం మూమెంట్ వస్తూ ఉంటుంది ఓర్పు అవసరం ఫిబ్రవరి ప్రయత్నానికి చాలా మంచిది చెప్పచ్చు వ్యవసాయదారులకు నిల్వ చేసిన వారికి లాభం ఖర్చు ఉన్న దిగుబడి సేఫ్ నీటి సదుపాయం మెరుగ్గా ఉంటుందని కూడా చెప్పచ్చు రియల్ ఎస్టేట్ వారి గారికి చివరి వారంలో కొనుగోలు చాలా కలిసి వస్తుందని చెప్పచ్చు అమ్మకం స్లోగా ఉన్నా కూడా డాక్యుమెంట్స్ రెండు సార్లు చెక్ చేయండి లీగల్ అడ్వైస్ తీసుకున్న తర్వాత చేయండి బ్రోకరేజ్ చేసే వారికి కూడా ఇది ఒక మంచి సమయం మంచి కమిషన్స్ కూడా వచ్చే అవకాశాలున్నాయి కోర్టు కేసులో ముందుకు కదులుతాయి జడ్జిమెంట్ కూడా మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఓర్పుతో విజయం సాధిస్తారు ఇక ప్రేమ కుటుంబ విషయంలోకి తీసుకుంటే ప్రేమలో స్పష్టత అవసరం ఈగో సక్కర్లేదు కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి పిల్లల చదువు మీద దృష్టి పెడతారు మాటలు కట్టే అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం కాబట్టి జాగ్రత్త ఇక స్పోర్ట్స్ లో బరువు పెరగడం షుగర్ థైరాయిడ్ జాగ్రత్త అలసట ఆహార నియంత్రణ అవసరం ఆరోగ్యంలో ఇవన్నీ కూడా జాగ్రత్త జాగ్రత్త పడాలి అదృష్టమైనటువంటి రంగు తెలుపు మరియు పచ్చ అదృష్ట సంఖ్య రెండు మరియు ఆరు అదృష్ట దిక్కు దక్షిణం మరియు తూర్పు దిక్కు కలిసి వస్తుంది అదృష్ట సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఇది బాగా ఉంటుంది ముఖ్య ఆర్థిక నిర్ణయాలు ఈ సమయంలో తీసుకుంటే చాలా మంచిదని చెప్పొచ్చు పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే శుక్రవారం లక్ష్మీ పూజ చేయండి తెల్లని వస్తువులు దానం చేయండి అవసరం లేని ఖర్చులు తగ్గించండి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి మీ ఇంటి ఇలవైలుపు దగ్గరికి వెళ్లి ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శనివారం శనివారం ఒక మీ వయసు ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఫిబ్రవరి వృషభ రాశి వారికి డబ్బు ఇచ్చే నెల కాదు డబ్బు నిలబెట్టే నెల బాగా గుర్తుపెట్టుకోవాలి బుద్ధిగా నడుచుకుంటే చాలా అద్భుతమైనటువంటి వాటలు ఉంటాయి కొంచెం మాటల అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది ఇక్కడ మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ యొక్క పేరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నంబర్ కి వాట్సప్ చేయండి మా అన్మీల్స్ మీకు రిప్లై ఇస్తారు విజయవస్తువు కానీ జాగ్రత్తగా ఉండాలి కొన్ని డాక్యుమెంట్స్ అంతా బాగా చదవాలి ఉద్యోగం చేస్తున్నటువంటి వారు విదేశాల్లో కాస్త మిశ్రమ ఫలితాన్ని పొందుతున్నారు ఏళ్ళ శని వల్ల ఈ నెల అప్లికేషన్ సరైనది ఫలితాలు కొంచెం ఆలస్యమయ్యే ఉన్నాయి ఇంకా వ్యవసాయదారులకి నీటి నిర్వహణ ముఖ్యం ఖర్చులు పెరుగుతాయి ఓర్పుతో సాగు చేస్తే ఫలితం వంద శాతం ఖాయమని కూడా చెప్పచ్చు రియల్ ఎస్టేట్ వారికి ఇల్లు వాహనం మీద ఖర్చులు పెరుగుతాయి కొనుగోలు ఆ బయ్యంగ్ సెల్లింగ్ కొంచెం డిఫరెంట్ గా ఉంది అమ్మకం ఆవశ్యకత వల్ల జరుగుతుంది ఒక్కొక్కసారి నష్టపోయే అవకాశాలు కూడా ఉంది తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి కోర్టు కేసుల్లో ఒత్తిడి బాగా స్ట్రెస్ వస్తుంది తీర్పు ఆలస్యమైతే ఒక్కొక్కసారి మీకు నెగిటివ్ గా కూడా వచ్చే అవకాశాలున్నాయి జాగ్రత్త సత్యం ఏమైపోయి ఉంది ఓర్పు అవసరం తప్పకుండా గెలుస్తారు జాగ్రత్త పడండి ప్రేమికులు ఒకరి పట్ల ఒకరి త్యాగ స్వభావం పెంచుకోండి ప్రేమ స్వభావం పెంచుకోండి మాట్లాడి తెగిపోయేలాగా చేసుకోకండి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి ఆర్థికంగా ఇల్లు కట్టడంలో గృహప్రవేశం చేసుకోవడంలో లేదా ఇంటి యొక్క వాస్తు రిపేర్ చేసుకోవడంలో ఇంట్లో ఎలక్ట్రానిక్ గూడ్స్ అంతా మార్చడం ఏదో ఒక స్ట్రెస్తో కూడినటువంటి ఖర్చు వస్తూ ఉంటుంది మీరు అందరినీ మోసే అవసరం లేదు సహాయం చేయండి కానీ మీరు మర్చిపోకండి అంతే ఈ నెల మిమ్మల్ని మీరు చూసుకోవడం ముఖ్యం మీ హెల్త్ ముఖ్యం నిద్రనితనం కాళ్ల పాదాలు హార్మోన్ల సమస్యలు మానసిక అలసట నీరు ఎక్కువ తాగండి ధ్యానం అవసరం మీనరాశి మిత్రుల అదృష్ట రంగు పసుపు లేత నీలం అదృష్ట సంఖ్య మూడు ఏడు అదృష్ట దిక్కు ఈశాన్యం అదృష్ట రోజు గురువారం అదృష్ట సమయం ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు ఖరీదైనటువంటి పూజలు అక్కర్లేదు ఓ హోమాదులు యాగాదులు అంతా చేయక్కర్లేదు కాస్త భగవంతుడు దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి గురువారం పసుపు దానం ఇవ్వండి వృద్ధులకి రోగులకి భర్తలు ఇవ్వండి రోజుకు ఐదు నిమిషాలు మౌనంగా ఉండండి పసుపు పూలతో దేవుడికి ఆరాధన చేయండి గురు భగవాన్ని ప్రార్థన చేయండి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఫలితాన్నిచ్చే నెల కాదు బాధ్యతను పరిపక్వత్వాన్ని మార్చే నెలగా మీనరాశి వారికి ఉండబోతుంది మళ్ళీ చెప్తున్నాను ప్రపంచాన్ని అంతా ఉద్ధరించడానికి మీరు మాత్రమే ఉన్నారనుకోకండి మీరు కూడా ఉన్నారనుకోండి ఎవరికి వాళ్ళకి తెలుసు అండి వాళ్ళ వాళ్ళ ఉద్ధరణ వాళ్ళ వాళ్ళకి తెలుసు బాగా చెప్తున్నాను సీరియస్ గా చెప్తున్నాను మనసు నిలబెట్టే విధంగా చెప్తున్నాను మీరు మీకోసం ఆలోచించండి ఎదుటి వాళ్ళ కోసం ఆలోచించండి మీరు మీ గురించి ఆలోచించడం మానేస్తారు మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ చేయండి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని ఒత్తులతో పుడినటువంటి దీపాన్ని ఊళ్ళో దీపాన్ని మీ ఇష్టదైవ దేవాలయంలో వెలిగించండి విజయోస్తూ